Hello guys, welcome to our channel Satya Prasad talks. Blocks ఉన్నాయి. ఈ బ్లాక్స్లో ఈ బ్లాక్స్లో ఒకటి ఒక రెండు రూమ్లు అయితే మాకు సుట్ రూమ్స్ ఇవ్వడం జరిగింది. సో కైలాస సదన్ దీని పేరు. సో మీరు ఎప్పుడైనా శ్రీకాళహస్తి వచ్చినప్పుడు ఇక్కడ రూమ్స్ తీసుకోవడం బెటర్, ఎందుకంటే బయట కంటే తక్కువ రేట్లు ఉంటాయి ఇక్కడ.
ఎందుకుంటాయి?
పన్నెండు వందలు, పదమూడు వందలు, పద్నాలుగు వందలు అట్లా ఉంటుంది. సో తీసుకోవచ్చు.
పన్నెండు వందలు.
సో చూడొచ్చు, ఇదిగో ఇదిగో శ్రీకాళహస్తీశ్వర జలప్రసాదం అంట. In the service of Srikalahasteeswara Swamy. Divi's laboratory వాళ్ళు దీన్ని డొనేట్ చేశారంట. ఇంకా ప్రశాంతమైన వాతావరణం. టెంపుల్కి నాకు తెలిసి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్, అంటే ఒక కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది టెంపుల్కి. ఒకటి ఒక కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందంట. చాలా ప్లెజెంట్గా అయితే ఉంది. ఇప్పుడు కాదు, నైట్ చూస్తే ఎక్సలెంట్ అనమాట.
ఆయన బిజీగా ఉన్నాడు రా.
కానీ మనం వచ్చే కూర్చోబెట్టిందా బయట ఇంకో రూమ్ ఉంది కదా ఓపెన్.
సో ఇది ఇది కైలాస సదన్ సదన్ అంట, అది గంగా సదన్ అంట. సో బ్లాక్స్ వైజ్ దేనికి దానికి సపరేట్గా ఉంది. లోపల కూడా చాలా ప్లెజెంట్గా గార్డెన్తో మంచి ప్లే ఏరియాతో చాలా బాగా డెకరేట్ చేశారు. నిజంగా చాలా బాగుంది. శ్రీకాళహస్తి వచ్చి నేను నాకు తెలిసి ఇది ఊహ తెలిసిన తర్వాత సెకండ్ టైం అనుకుంటా నేను రావడం. కానీ ఇప్పుడైతే మేము వేరే పర్సనల్ ప్రొఫెషనల్ పని మీద రావడం జరిగింది. సో ఇక్కడైతే ఆఫీస్ వాళ్ళు మాకు ప్రొవైడ్ చేశారు ఇవన్నీ. సో చూద్దాం ఎట్లా ఉంది ఈ కొండలు ఇవన్నీ కూడా. చూస్తున్నారు కదా గాలి ఎంత ప్లెజెంట్గా ఉందో. గాలి చూడండి ఎంత ప్లెజెంట్గా ఉందో. ఆకులు, పచ్చని చెట్లు, కొండలు సూపర్ మస్తున్నాయి. గార్డెన్ ఉంది. గార్డెన్ మధ్యలో ఒక మంచి శివలింగానికి పూజ చేస్తున్న వినాయకుడు. నాకు తెలిసి ఇది చాలా రేర్గా చూస్తాం ఈ ఈ స్టైల్ ఆఫ్ ఇది. ఈ చట్నీ ఏమంటారండి మిమ్మల్ని?
అది మీరు చెప్పండి.
మేము చెప్పకూడదు, మీరే చెప్పాలి. ఇప్పుడు స్థానికులు స్థానికులు ఇక్కడ ఉన్నారు.
లే లే, అన్న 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 చెప్తాడు చూడ, అన్న అన్న చెప్తాడు చూడ, అన్న చెప్తాడు చూడ.
ఇదిగో సో వినాయకుడు శివుడికి పూజ చేస్తున్న దృశ్యం నిజంగా చాలా రేర్గా చూస్తాను అనమాట. నిజంగా ఎక్కడ కనపడదు అది.
मुदाकरार्धमोदकं सदा विमुक्तिसाधकं कलाधरावतंसकं विलासिलोकरक्षकम्। अनायकैकनायकं विनाशिते भदैत्यकं नताशु।
అభిషేకం, యా అభిషేకం చేస్తున్న వినాయకుడు. సో ఈ వెనకాల కూడా చూడొచ్చు, చూడండి శివుడు పార్వతి, శివుడు Parvati.
Oh what a super beautiful location. ఏ అవి డూప్లికేట్ కొంగలు, ఉడతలు మాత్రం ఒరిజినల్.
సో చూసారు కదా నిజంగా కుందేళ్ళు, ఈ ర్యాబిట్స్ చూడండి సూపర్ కదా. ఎన్ని కుందేళ్ళు ఉన్నాయి, మంచిగా ఆడుకుంటున్నాయి అవి.
సో కుందేళ్ళు చూడొచ్చు, ఇదిగో రాబిట్. పాపం మేత వేస్తున్నామని చెప్పి మన దగ్గరికి వస్తుంది. అది ఆకలేస్తున్నట్టుంది బాగా. కుందేళ్ళు పెంపకం సూపర్. బర్డ్ బర్డ్స్ కూడా అటువైపు చూడండి ఎట్లా పెట్టారు. బర్డ్స్ వస్తే ఉండడానికి, బయట బర్డ్స్ సమ్మర్ కాబట్టి కొంచెం బర్డ్స్ అన్నిటికీ కూడా దాహానికి ఆకలికి అందులో మేత అరేంజ్ చేసి వాటి నీడ కల్పించారనమాట. సో ఇది ఈ బ్లాక్స్ అన్నీ కూడా. సో ఇందులో మెయిన్ ఆఫీస్ ఉంటుంది అనమాట ఇందులో. సో మెయిన్ ఆఫీస్లో మనం ఏమన్నా కావాల్సిన ఫార్మాలిటీస్ అన్నీ అందులో చేస్తారు. ఇది మేము ఉండే బ్లాక్. సో ఈ బ్లాక్ వచ్చేసి మేము ఉంటున్నాం. ఈ గ్రౌండ్ ఫ్లోర్లో ఇచ్చారు మాకు. సో రూమ్స్ అయితే నిజంగా సూట్ రూమ్స్ అదిరిపోయినాయని చెప్పుకోవచ్చు. సో నిజంగా ఈ వాతావరణం చూస్తుంటే నిజంగా కూడా ఇక్కడ నుంచి వెళ్ళే పరిస్థితి అయితే ఉండదు. ఎందుకంటే చూడొచ్చు కదా మేము ఎంత ఎంజాయ్ చేస్తున్నాం ఇక్కడ. ప్లే ఏరియా కానీ, గార్డెన్, ఈ వాతావరణం కానీ, చుట్టూరు కొండలు నిజంగా బ్యూటిఫుల్ ఉన్నాయి. అందులో మార్నింగ్ వచ్చేసరికి మార్నింగ్ అయితే ఇంకా బాగుంటుంది అనమాట. ఇది బ్లాక్ టూ.
Black two
so మొత్తం త్రీ ఫోర్ బ్లాక్స్ ఉన్నాయి.
ఫోర్ కా త్రీ
త్రీ కానీ ఇది మరి ఆఫీస్ కదా, దీంతో కలిపితే ఫోర్ కదా.
అంతా
ఇందులో రూమ్స్ ఉండవా?
ఉన్నాయి.
ఓకే, సో అదే టోటల్ ఫోర్ బ్లాక్స్ అనుకో.
తేనె పెట్టి కూడా ఉంది, మనం తేనె పెట్టి
ఊగాలి అండి.
సో మనం పిల్లలు వచ్చినప్పుడు మనతో పాటు వాళ్ళు ఆడుకోవడానికి కూడా చూడండి జాగ్రత్త, అది ఇరిగిపోయిందంట, పడ్డాం అనుకో ఇంక అంతే సంగతులు. దా ఓయ్ ఏం మాట్లాడుతున్నావు దా. చూసారు కదా, మనతో పాటు ఫ్యామిలీ వచ్చినప్పుడు చిన్నపిల్లలు వస్తే వాళ్ళకి టైం పాస్ అవ్వడానికి అనమాట. లేకపోతే గుడికి వచ్చినప్పుడు చాలా కష్టం వాళ్ళతో. ఇట్లాంటివి ఉంటేనే కొంచెం బాగుంటుంది అనమాట. సో చూడండి మా టీం, మా టీం అందరూ చూడండి ఎట్లా చేస్తున్నారో చూడండి వీళ్ళు. ఈ ఇదే ఈ వీడియో మాత్రం శ్రీకాళహస్తి వాళ్ళు చూడండి. రేపు నుంచి పెద్దలు బ్యాంగ్ అని చెప్పి ఇక్కడ ఒక బోర్డు పెడతారు మళ్ళీ రేపు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు. ఇదిగో తాడిల్లో ఉన్న వాళ్ళు ఎక్కొద్దమ్మా. సో చూసారు ఎంత ప్లెజెంట్గా ఉందో వాతావరణం కూడా చాలా ప్లెజెంట్గా ఉంది. చుట్టూరు నాకు తెలిసి ఒక ఈ రేంజ్లో ఒక కిలోమీటర్ రేంజ్లో అయితే ఎక్కడ ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. రీసెర్చ్ కాదు, ఏమంటారు ఇది, సత్రాలు, ధర్మ సత్రాలు అంటారంట వీటిని, ధార్మిక యాత్రిక సత్రాలు అంట.
యాత్రిక సత్రాలు, యాత్రిక.
ఇదిగో చూడండి మా వాడు, ఈ పిల్లలు చూస్తే కొడతారు ఈయన్ని, ఎందుకంట ఏం వచ్చింది అట్లా పేరెంట్సే తిడుతున్నారు ఆయన్ని, ఏం చేయాలి చెప్పు. మా వాళ్ళు ఏమో పిల్లలు ఆడుకున్నట్టు ఆడుకుంటారు. ఇది చూడండి, ఇది వెరైటీగా ఉంది. ఇది చూసినప్పుడు నాకు డైలాగ్ గుర్తొస్తుంది, అబ్బా గులాబ్ జాములు గలగలలాండి అంటాడు చూసావా, ఆ డైలాగ్ గుర్తొస్తుంది ఇది చూస్తే. ఒక సైడే
టైట్ కదా తెచ్చింది.
ఇదేమన్నా కిరకర అన్నాను, ఇది కిరకర అంటే కింద
సో ప్లే ఏరియా అయితే సూపర్ ఉంది.
గట్టి కంటే లోటు
పడేదంటే
గార్డెన్, ప్లే ఏరియాస్ మస్తు. లోపలికి వస్తే ప్రశాంతంగా ఒక ఫోర్ డేస్ ట్రిప్ పెట్టుకోవాలి,
ముందు కనే ఉండాల, వెనకనే కాదని ముందు
బాగా
ప్రశాంతంగా ఉంటుంది.
కనబడదు వేరు.
వెనకంటే స్టాప్
కానీ ఒక నాలుగు రోజులు ట్రిప్ పెట్టుకుంటే ఫ్యామిలీ తిట్టు ప్రశాంతంగా ఎంజాయ్ చేసిపోవచ్చు.
ఏం స్టాప్ కానీ ఊగుతూనే ఉంటుంది.
ఇట్లా దర్శనం చేసుకుని ఇక్కడ ఒక ఒక మూడు రోజులు మినిమం మినిమం ఎంజాయ్ చేసి వెళ్ళిపోవచ్చు ఫ్యామిలీతో.
మూడు రోజులు వద్దు తీసుకొస్తున్నా కూర్చున్నాను.
ఫ్యామిలీస్కి అయితే ఫేవరెట్ స్పాట్ అవుతుంది ఖచ్చితంగా.
ఊగుతుంది అదే, వదిలే, స్లో అయిపోతుంది అదే. ఇంకా బరువుకు స్లో అవుతుంది. అయిపోయిందా?
నాకు తెలిసి ఈ రిసార్ట్స్ నాకు తెలిసి ఎవరికి తెలియదు కదా, చాలా తక్కువ మంది తెలుస్తుంది సత్రాల విషయం కదా.
లేదా కొంచెం కొత్తగా కట్టారు, కొత్తగా కట్టారు, వన్ ఇయర్ అయింది.
అంటే గుడి చుట్టుపక్కల చా గుడి చుట్టుపక్కల చాలా ఉన్నాయి కాబట్టి
అదే వన్ ఇయర్ అయిందంట కట్టి.
ఉన్నాయి కదా,
మ్యాక్సిమం ఆడ తీసుకుని వస్తారు.
అదే అంటే దగ్గరలో ఉంటాయి కదా, ఇది కనపడదు, ఇది లోపల అంటే
అవును.
తులో పండ్ల కోసం వచ్చినాం.
టెంపుల్ నుంచి ఇది లోపలికి ఉంటుంది, అందుకనే చాలా మందికి తెలియదు. సో ఈసారి వచ్చినప్పుడు ట్రై చేయండి.
అవుట్స్కట్లో బాగా చూపిస్తే తెలుస్తుంది.
కైలాస సదన్ పేరు, అటు గంగా సదన్ రెండు ఉన్నాయి.
సదనం, గంగా సదనం
ఈ రెండు కూడా must try, only for families, not for youth.
ఓన్లీ యాత్రికుల వరకే, Only yeah యాత్రికులు,
Non veg non veg not allowed.
యూత్కి అయితే పనిచేయదు ఇది, Non veg not allowed అంటే ఇది కూడా నోట్ చేసుకోండి.
Alcohol also.
సో యూత్కి అయితే పనిచేయదు, ఫ్యామిలీస్కి అయితేనే పక్కా.
ఇప్పుడు వాళ్ళు యూతే కదా ఇప్పుడు వాళ్ళు వాళ్ళు
ఎవరు మనం యూతే కదా, వాళ్ళు ఎవరిని అంటే చెప్పేవాళ్ళం కూడా యూతే కదా. కాకపోతే మనం ప్రొఫెషనల్గా ఇక్కడ అరేంజ్ చేసేయమని మనం తప్పదు మరి. సో మనం ఉన్నాం.
మనం కూడా రాకూడదు.
చూడు ఎంచక్కగా
సో ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రం నాన్ వెజ్ తినొద్దంట, అది మాత్రం గుర్తుపెట్టుకోండి.
నేను చెప్పాలా?
మైక్
గులాబ్ జామ్ ఏ అంత ఊప బ్రో. అన్న చిన్న గూపి నువ్వు గులాబ్ జామున్ గలగలలాడుతున్నా ఇక్కడ. ఆ పండ్రో ఆ పండ్రో
అమ్మో,
బ్రో ఎక్కువ బ్రో, స్టమక్ లో ఏదో తిప్పినట్టు అవుతుంది.
నేను తీస్తా, నేను తీస్తా పా.
చూస్తుంటే బాగానే ఉంటుంది బ్రో.
సీసా గేమ్ ఆడుతున్నారు చూడండి,
చిన్నగా.
బ్రో మన కాళ్ళు చిన్నగా ఉన్నాయి బ్రో, పెద్దగా ఉన్నాయి బ్రో.
ఓకే.
అది చిన్నపిల్లల కోసం డిజైన్ చేసింది అది,
జగదీష్ కిందికే
లేకదు అది.
జగదీష్ కిందికే పోయాడు.
ఆయన కూర్చుంటే నువ్వు కూడా పైకి వెళ్ళిపోతావు, కూర్చోమని చెప్పాను.
కైలాస సదన్
ఈ దారి ఇది, మనం ఈ మధ్య సెంటర్ పోతున్నాం.
అదే సూపర్. సో కైలాస సదన్ అనమాట. సో ఇక్కడతో ఈ బ్లాగ్ ఎండ్ చేద్దాం.